కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద కుప్పం నియోజకవర్గ వన్నీకుల క్షత్రియ ఆత్మీయ సమావేశం గుడుమల్లి మాజీ ఎంపీపీ రాజు. కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడిన రాజు, కుప్పంలో చేరుకుపోయే వన్నీలకు క్షత్రియ ఆత్మీయ సమావేశానికి మాజీ కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి అన్బుమణి రామదాస్ హాజరవుతారని తెలిపారు. ఆత్మీయ సమావేశానికి కుప్పం నియోజకవర్గంలో పెద్ద సంఖ్యలో వన్నీకుల క్షత్రియులు తరలి రావాలని మాజీ ఎంపీపీ రాజు పిలుపునిచ్చారు.
ಅಣ್ಣ, ಇಪ್ಪ వర్షం.
ఉండప్పా కొంచెం.
Electronic media, social media అందరికీ పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ఈ పత్రికా సమావేశం రేపు లేదు ఎల్లుండి 9వ తారీఖు గురువారం ఉదయం 9:30 మన పార్టీ ఆఫీస్ ముందు కుప్పం నియోజకవర్గ వన్నికుల క్షత్రియుల ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అది మన నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం ఈ ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ముఖ్య అతిథిగా పిఎంకే అధ్యక్షులు అన్బుమణి రామదాస్ గారు అటెండ్ అవుతున్నారు. అతను మాజీ మంత్రివర్యులు, పిఎంకే అధ్యక్షులు, ఇప్పుడు ప్రజెంట్ ఎంపీ, అతను రాజ్యసభ ఎంపీ. అతను ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా ఉన్నారు కాబట్టి, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా ఎన్డీఏలో భాగస్వామ్యం అయింది కాబట్టి, అతను కూడా మన చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా ఈరోజు 9వ తారీఖు ఉదయం 10 గంటలకి ఈ సమావేశానికి హాజరవుతున్నారు. దయచేసి మా అన్నికుల కుప్పంలో నియోజకవర్గం అన్నికుల క్షత్రియ సోదరులు సోదరిమణులకు అందరికీ కూడా విజ్ఞప్తి, ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ 4-5 మండలాల్లో ఉన్న అన్నికుల క్షత్రియ సోదరులందరూ కూడా ఇంటికొకరు ఖచ్చితంగా అటెండ్ అయ్యి మనం ఏదైతే ఈ సమావేశాన్ని పెట్టామో ఖచ్చితంగా అందరూ అటెండ్ అయ్యి మన ఈ విజయవంతం చేయాలని, ఈ కనీవిని ఎరుగని రీతిలో తెలుగుదేశం పార్టీ తరఫున మొట్టమొదటిసారిగా మనం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ఇది తెలుగుదేశం పార్టీ తరఫున కాబట్టి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా దీనికి హాజరై కనీవిని ఎరుగని రీతిలో విజయవంతం చేయాలని మరొకసారి ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నాం. జిఎం రాజు.